హాయ్, నేను మీ శాలిని. ప్రజెంట్ నేను షాద్ నగర్ పట్టణంలోని GR mobiles and electronics shop దగ్గర ఉన్నాం. ఒక కాయిన్ బాక్స్ ప్రస్థానం నుండి ఇప్పుడు మొబైల్స్, అలాగే మొబైల్స్కి సంబంధించిన యాక్సెసరీస్, అలాగే ఎలక్ట్రానిక్ వస్తువులు వాటన్నింటినీ హోల్సేల్ షాప్గా మార్చారు. సో 25 ఏళ్ళుగా షాద్నగర్ ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా అత్యంత తక్కువ ధరలో మనకు ప్రైజెస్ మొబైల్స్ ఇస్తున్నారు. సో దీని గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నాతో పాటు లోపల జిఆర్ ఎలక్ట్రానిక్స్ అండ్ మొబైల్స్కి సంబంధించిన అధినేతలు ఉన్నారు. వారితో మాట్లాడి వారి ప్రస్థానం ఏంటో తెలుసుకుందాం, పదండి. రైట్ now నేనైతే జిఆర్ ఎలక్ట్రానిక్స్ అండ్ మొబైల్స్ అధినేతలు సతీష్ గారు అలాగే రఘు గారు ఉన్నారు మనతో. వారితో మాట్లాడి వారి ప్రయాణం ఎలా ఉందో తెలుసుకుందాం. హాయ్ అండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ కంగ్రాచులేషన్స్.
హాయ్ అండి.
సో సక్సెస్ఫుల్గా 25 ఇయర్స్గా మీరు ఈ సంస్థను నడుపుతున్నారు. సో మీ ప్రయాణం ఎలా ఉంది?
ముందుగా rajnews వాళ్ళకు ధన్యవాదాలు. నా పేరు సతీష్, మా బ్రదర్ వచ్చేసి
రాఘవేందర్.
రాఘవేందర్. మేమిద్దరం కలిసి మనం 25 ఇయర్స్ నుంచి ఈ మొబైల్ రంగంలో వస్తామో లేదో అనుకోలేదు అసలు. మనం కైన్ బాక్స్ నుంచి సేవలు అందించుకుంటూ మన యాంటీనో ఫోన్స్ ఉండే రిలయన్స్ స్టార్టింగ్ మనం మామూలుగా రీఛార్జ్ సేల్ చేస్తుండేవి. కస్టమర్ రీఛార్జ్ సేల్కి వచ్చినప్పుడు మనకు అలాగే మొబైల్స్ కూడా అడిగేవాళ్ళు. 1, 2 అట్లా తీసుకొని కస్టమర్కు ఏ విధంగా అంటే జనరేషన్ ఏ విధంగా మారుతుందో అదే పద్ధతిలో మేము కూడా మారుకుంటూ ముందరికి వచ్చామన్నమాట. ఒక్కొక్క సేల్ అంటే మొబైల్లో ఫస్ట్ కీప్యాడ్ ఉండే, ఆ కీప్యాడ్ సేల్ అవుతుంటే కస్టమర్లు అడుగుతుండే మాకు స్మార్ట్ ఫోన్ లేవంటే వాళ్ళకు మనం బయట నుంచి తెప్పించి అతి తక్కువ అంటే బయట తెలుసుకొని వస్తారు, ఆ రేటు కంటే మనం రీజనబుల్గా ఇచ్చి ఒక కస్టమర్కి కరెక్ట్ ఇస్తే ఆ కస్టమరు ముగ్గురు కస్టమర్లు మా దగ్గర తేవాలనే ఉద్దేశంతో మేము మంచి ప్రైస్కి ఇస్తుంటేమి. అట్లా కొద్ది కొద్ది జర్నీ చేసుకుంటూ వస్తున్నాం. అప్పుడు మామూలుగా మనము ఒక 20 ఇయర్స్ నుంచి మనం ఈ జర్నీలో ఉన్నాము. అసలు మొబైల్ది ఫీల్డ్లో మేము వస్తామని కూడా కల కూడా అనుకోలేదు. దేవుని దయ వల్ల, మా కస్టమర్ దేవుని దయ వల్ల మేము ఇచ్చే సేవలు వాళ్ళకు నచ్చి నలుగురికి చెప్పి ఈ స్థాయికి మమ్మల్ని ఎదిగించినందుకు మా కస్టమర్ దేవుళ్ళందరికీ పేరు పేరున పాదాభివందనాలు చెప్తున్నాను.
రఘు గారు, ముందుగా మొబైల్ షాప్ పెట్టాలనే ఐడియా ఎలా వచ్చింది మీకు?
అంటే మేడం, ఇప్పుడు మొబైల్ షాప్ పెట్టాలని ఆలోచన రాలేదు. ఫస్ట్ వేరే బిజినెస్‌లో ఉండుంటిమి. దాంట్లో ఆ బిజినెస్ రాకుండా ఈ మొబైల్ ఫీల్డ్‌లో ఉంటే బాగుంటుంది. ఒకరు తాన జాబు చేసే బదులు మన సరుకు మనం చేసి మనం నుంచి నలుగురు బతకాలని చెప్పేసి ఆ విధానం నుంచి మనం చేసుకోవాలని ఈ మొబైల్ ఫీల్డ్‌కి వచ్చేసాం.
ఓకే, అలాగే సతీష్ గారు, ఏదైనా ఒక బిజినెస్ రన్ చేస్తూ ఉంటే ఒకరు చేయడం కామన్, అలాంటిది మీరు ఇద్దరు బ్రదర్స్ అయ్యుండి ఇంత సక్సెస్ఫుల్గా చేస్తున్నారు, దీనికి రీజన్ ఏంటి?
బ్రదర్స్ అని ఎవ్వరు అనుకోరు.
అంటే మేము బ్రదర్స్గా పనిచేయకుండా మేము ఫ్రెండ్స్ లాగా, అంటే ఒకరికి ఒపీనియన్ ఒకరికి నచ్చదు కదా.
ఎస్.
కాకపోతే మా బ్రదర్ ఏదున్నా మా తమ్మునికే తెలుసు అని నా మీద బాధ్యత వహించాడు. ఆ బాధ్యత వహించి ఆ నమ్మకాన్ని మేము ఒమ్ము చేయకుండా మనము ఒక స్థాయికి ఈ మనం కైన్ బాక్స్ నుంచి ఈరోజు డేట్లో మనం ఇంత బిల్డింగ్ తీసుకున్నామంటే ఆ రెండు దానికి కారణం మా బ్రదరే, ఆయన ఓపికకు.
ఓకే.
అంటే కస్టమరు వచ్చే విధానం బట్టి కస్టమర్కి ఎలా బిహేవ్ చేయాలి, అంటే ఆ కస్టమర్కి మన ఎంట్రీ వస్తే ఆయన సంతోషంగా మనకు బయటికి వెళ్ళేంత వరకు మా బ్రదర్ చూసుకునేవాడు.
ఓకే.
అంటే అలా ఇద్దరు కాంబినేషన్గా మేము మా ఇద్దరు సజెషన్ మేము ఇద్దరం మాట్లాడుకొని చేస్తుండేవి. అంటే ఒక్కొక్క మొబైల్ ఫీల్డ్లో చేసుకుంటా డిస్ట్రిబ్యూటర్ కూడా తీసుకున్నాం మేము. మొబైల్ది రిటైల్గా నడిపిస్తుంటేమి, ఆ రిటైల్గా మా బ్రదర్ చూస్తుండే, హోల్సేల్గా నేను కూడా చూసుకుంటే. అంటే డిస్ట్రిబ్యూటర్గా మేమిద్దరం కూడా మాట్లాడుకొని ఈ విధంగా వచ్చేసాం. ఈ బిల్డింగ్ కూడా మనం ఓన్ బిల్డింగ్గా తీసుకున్నాం అనమాట.
రఘు గారు, ఒక కాయిన్ బాక్స్ స్థానం నుండి ఇప్పుడు ఒక బిల్డింగ్ ఓనర్గా 25 ఇయర్స్గా చేస్తున్నారు కదా, సో ఎలాంటి ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు? మార్నింగ్ కాయిన్ బాక్స్ అంటే స్టార్టింగ్లో కాయిన్ బాక్స్ షాప్ అంటే ఎన్నో కష్టాలు ఎదుర్కొని ఉంటారు, సో వాటిని ఎలా అధిగమించారు మరి?
పుట్టినప్పుడు తల్లి ఎలా ఉంటుందో తెలియదు కానీ అలా నడిపించుకుంటే మేము అలా అలా వచ్చేసి పెద్దగా చేసుకున్నాము బిజినెస్ని.
అంటే చాలామంది ఒక బిజినెస్ చెయ్యాలి అని అనుకుంటారు, కానీ దాన్ని ఇంకెలా డెవలప్ చేయాలో అర్థం కాకుండా అక్కడే మధ్యలోనే ఆపేస్తారు.
చిన్నప్పుడు చిన్న పాపని పెట్టిస్తారు.
సో అలాంటి వాళ్ళకు మీరు ఎలాంటి సజెషన్ ఇస్తారు?
కస్టమర్ ఏంటంటే కస్టమర్ సాటిస్ఫాక్షన్ కావాలంటే వాళ్ళకి ఎలా ఎలా రేట్లో కావాలి, తక్కువ రేట్లో కావాలి, మంచి ఫోన్ కావాలి, అలా విధానంగా పెట్టుకొని వాళ్ళ ప్రాసెస్ చూసుకొని మనం అనుకూలంగా చేసుకుంటున్నాం.
సతీష్ గారు, ఇప్పుడు ఫస్ట్ మీరు మొబైల్ షాప్ నుండి స్టార్ట్ చేశారు, ఆ తర్వాత ఎలక్ట్రానిక్ వస్తువులు కూడా ఇప్పుడు సేల్ చేస్తున్నారు హోల్సేల్ ధరలకి. సో ఐడియా ఎలా వచ్చిందంటే కస్టమర్స్ రిక్వైర్మెంట్ ద్వారా మీరు ఇప్పుడు ఈ ఎలక్ట్రానిక్స్ వస్తువులు అమ్ముతున్నారా ఎలా?
మా కస్టమర్లు వచ్చేసి మనకు మొబైల్ ఫీల్డ్లోనే ఉన్నాము. మొబైల్లో ఉండి అన్న మాకు ఇట్లా మీ దగ్గర టీవీలు ఉంటాయని అడిగారు అనమాట కస్టమర్లు.
ఓకే.
మేము ఆ ఆలోచనతోని మనకు ఎట్లా ప్లేస్ ఉంది కాబట్టి మరి వేరే వాళ్ళకి రెంట్ ఎందుకు ఇవ్వాలని చెప్పేసి ఉద్దేశంతో మేము టీవీలు కానీ ఫ్రిడ్జ్లు కానీ వాటర్ ఫిల్టరు ఇట్లా ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ పెట్టుకుంటా. అసలు యాక్చువల్లీ మనకు అనుభవం లేదు, కాకపోతే ఆ కస్టమర్లు అడిగినందుకు ఆ సేవలను గ్రహించి మేము ఒక్కొక్క మోడల్స్ పెట్టుకుంటా ఈ స్థాయికి వచ్చాము.
మరి కస్టమర్లకు ఎలాంటి సేవలు అందిస్తున్నారు?
కస్టమర్లకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు రేటు ప్రకారం కానీ, రేటు సాటిస్ఫై కాలేదంటే ఏదో గిఫ్ట్ ప్రకారం కానీ, అంటే ఒక మొబైల్ తీసుకుంటే వాళ్ళకు ఒక గిఫ్ట్ రూపంగా కానీ, కాకపోతే ఎక్కడ దొరకనన్నట్టు మా దగ్గర దొరికే ప్రైస్కి ఇవ్వాలనే ఉద్దేశంతో ఏదైనా గిఫ్ట్ రూపకంగా చేసి ఇచ్చేవాళ్ళం.
ఇప్పుడున్న ప్రపంచంలో పోటీతత్వాన్ని తట్టుకోవడం చాలా కష్టం, బిజినెస్ పరంగా అయినా ఉద్యోగ పరంగా అయినా. సో దాన్ని ఎలా అధిగమిస్తున్నారు మరి?
మేము ఇప్పుడు మనకు ఎదగవచ్చంటే ఇప్పుడు 100 దుకాణాలు ఉంటాయి. ఒక టేస్ట్ అంటే ఒక టేస్ట్ మనము గ్రహించి మనకు అంటే మనము మాట తీరు బట్టి నడవాలి. అంటే ఇప్పుడు కస్టమర్ వచ్చినప్పుడు వాళ్ళతోని ఏ విధంగా బిహేవ్ చేయాలి, వాళ్ళతోని వాళ్ళు కొన్నా కొనకున్నా సరే మనం సర్వీస్ ఇస్తే ఆటోమేటిక్గా వాళ్ళు తీసుకున్న వాళ్ళు కూడా వాళ్ళ పక్క వాళ్ళు ఇంకో మొబైల్ తీసుకోవాలనే ఉద్దేశం చేపిస్తుంటాం అనమాట.
అంటే ఫెస్టివల్స్ అప్పుడు ఏమైనా ఆఫర్స్ పెడుతూ ఉంటారా స్పెషల్గా?
మనం ఓపెనింగ్ అప్పుడు మనకు బైక్ కానీ లక్కీ కూపన్ లాగా పెట్టాము. మొన్ననే రీసెంట్గా అంటే ఒక రైతుకు కూడా మనం మొబైల్ పెట్టి ఐఫోన్ కొనాలని ఆశ ఉంటుంది ఎవరికైనా. కాకపోతే వాళ్ళకు కూడా మేము మొబైల్ ఇవ్వాలనే కోరికతోని 100 రూపాయలకే ఐఫోన్ అని పెట్టినాం లక్కీ కూపన్.
ఓకే.
రీసెంట్గా లక్కీ కూపన్ కూడా ఒక రైతుకు వెళ్ళిందనమాట. అంటే ఆయన ఊహించలేడు ఈ మొబైల్ నేను పెడతా అని. అంటే ఆ రైతుకు కూడా మనం ఈ ఐఫోన్ యూజ్ చేసేటట్టు ఆ దేవుని దయ వల్ల ఆయనకి వెళ్ళిందనమాట. ఆ విధంగా ఆఫర్స్ పెడుతుంటాం.
ఇప్పుడున్న జనరేషన్లో ప్రతి ఒక్కరి దగ్గర మొబైల్ కంపల్సరీ అవుతుంది నీడ్. సో ఎంత అంటే బయట మార్కెట్లో చూసుకుంటే ఇక్కడ షాప్లో, హోల్సేల్ షాప్లో ఇంకా తక్కువ ధరకు విక్రయిస్తున్నారు. సో ఎలా ఉంది కస్టమర్స్ నుంచి రెస్పాన్స్?
అంటే మేము మామూలుగా మనం డిస్ట్రిబ్యూటర్ కాబట్టి మనం బయట ఇవ్వని రేట్లు మనం కస్టమర్లకి మాకు వచ్చే మార్జిన్లో తక్కువ మార్జిన్ చూసుకొని కస్టమర్లకు ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
అందుకోసం కూడా మనకు బెస్ట్ సక్సెస్ కావడం జరిగింది.
మెయిన్గా ఈ షాప్లో ఎలాంటివి సేల్ చేస్తున్నారు?
మన దగ్గర mobiles and accessories and electronics items అన్నీ కూడా ఉంటాయి. ఒక్కొక్కరికి మేము పెద్ద పెద్ద టీవీలు కొనాలని ఉంటుంది, ఫ్రిడ్జ్లు కొనాలని ఉంటుంది, మొబైల్ కూడా ఒక 10 నుంచి 20,000 50,000 కొనాలంటుంది. వాళ్ళకు కూడా మేము బజాజ్ ఈఎంఐలు అంటే బజాజ్ ఈఎంఐ కానీ ఐడిఎఫ్సి ఈఎంఐ కానీ 0 డౌన్ పేమెంట్లో ఇస్తున్నాం. అట్లా కూడా సేవలు అందిస్తున్నాం మనం. అన్ని బ్యాంక్ ఈఎంఐ కూడా టైఅప్ అయ్యామన్నమాట.
అంటే కస్టమర్ల అభిరుచులకు తగ్గట్టు మీరు దినదినంగా అభివృద్ధి చెందుతున్నారు అన్నట్టు.
Yes madam. అంటే ఈ జనరేషన్ ఎలా చేంజ్ అవుతుందో మేము కూడా అలా చేంజ్ అవుతున్నాము. దేవుని దయ వల్ల మా కస్టమర్ల దేవుని దయ వల్ల మేము ఈ స్థాయికి ఉన్నామని చెప్పగలుగుతున్నాం.
ఓకే. ఒకసారి మీ కుటుంబ నేపథ్యం కూడా చెప్పండి.
మేము వచ్చేసి మా తాతయ్య గారు ఆగిరి వజ్రలింగం, భారతమ్మ, వీళ్ళకు సంతానం వచ్చేసి 8 మంది కూతుళ్ళు ఉండే అనమాట.
ఓకే.
ఆ పెద్ద ఆమె కొడుకులమే మేము. అయితే మా తాత వాళ్ళ ఇంతకు రెడీమేడ్ షాపు మన జనరల్ స్టోర్ నడిపించేవాడు.
ఓకే.
వాళ్ళ కొడుకులు లేకుంటే మమ్మల్ని కొడుకుల్లాగా చూసుకునేవాడు. మా తాత నేర్పిన ఈ బిజినెస్ ఆయన పేరు నిలబెట్టి ఈ స్థాయికి వచ్చాము.
అంటే ఫస్ట్ నుండి వ్యాపార రంగంలోనే కంటిన్యూ అవుతుంది.
అంటే స్టడీ చేసినాం. స్టడీ తర్వాత మనకు బిజినెస్లో ఇక మా తాత వాళ్ళు చూసుకునేవాళ్ళు. ఆయన చెప్పిన విధానం కంటే మేము ఆయన పేరు నిలబెట్టినాం. మాకు చాలా సంతోషం ఉంది.
ప్రజెంట్ ఇప్పుడు మీ షాప్లో ఎంతమంది సిబ్బంది ఉన్నారు?
దాదాపు 15 మంది మా దగ్గర వర్క్ చేస్తున్నారు.
ఓకే.
అంటే మేము మా వర్కర్లను కూడా మేము అన్నదమ్ముల్లాగా చూసుకుంటాం అనమాట. అంటే ఆ విధంగా చూసుకునే బదులు మన కస్టమర్లకు వచ్చినప్పుడు ఆయన షాపే అనుకోవాలి. అంటే ఆ సర్వీస్ ఇస్తేనే మనకు ఇంకా కస్టమర్లు వస్తారనే ఉద్దేశంతో అలా చూసుకుంటాం.
ఓకే. అలాగే మరి మీ బ్రాంచెస్ ఎక్కడెక్కడ ఉన్నాయి?
ఇప్పుడు తాండూరులో ఒక బ్రాంచ్, అంటే ఒకటి తాండూరులో ఒకటి ఉంది జిఆర్ మొబైల్స్. మళ్ళీ ముందర ముందర దేవుని దయ వల్ల, కస్టమర్ల దేవుని దయ వల్ల చెప్పలేమన్నమాట.
మరి ముందు ముందు ప్లాన్స్ ఉన్నాయా? మీరు అన్నట్టు ఇప్పుడు ఇంకెక్కడైనా ఇంకో బ్రాంచ్ ఓపెన్ చేయాలి అలా?
అంటే జనరేషన్ బట్టి మారుతానని చెప్పాను కదా. ఇప్పుడు ఈ స్థాయి కూడా మేము వస్తామని చెప్పి అనుకోలే కదా.
ఓకే.
దేవుని దయ వల్ల అలాగా బ్రాంచీలు ఓపెన్ చేయాలని, అంటే మా నేమ్తోని జిఆర్ మొబైల్స్ అనేది ఇక్కడ దాదాపు 25 కిలోమీటర్ వరకు చాలామంది గుర్తుపడతారు.
ఓకే.
అదే డిస్టిక్ లెవెల్లో కూడా తీసుకెళ్లాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మరి ఈ షాప్కి జిఆర్ మొబైల్స్ అండ్ ఎలక్ట్రానిక్స్ పెట్టడానికి రీజన్ ఏంటి?
జిఆర్ అంటే గురు రాఘవేంద్ర, అంటే మా రాఘవేంద్ర స్వామి చాలా మా ఇంటి దేవుడు కాబట్టి అప్పటి నుంచి అయినా సరే ఆ జిఆర్ పెట్టినప్పటి నుంచి మాకు అంతా కలిసి వచ్చింది.
ఓకే.
అంటే గురు రాఘవేంద్ర దేవుని దయ వల్ల ఇప్పుడు అదే జర్నీలో ఆ నేమ్తోనే మూవ్ అవుతున్నాం అనమాట.
సతీష్ గారు, ఇప్పుడున్న జనరేషన్ అయితే ప్రజెంట్ చాలామంది బిజినెస్లోకి ఎంటర్ అవ్వాలని చూస్తున్నారు, చదువుకున్నా చదువుకున్న వాళ్ళు కూడా. సో అలాంటి వాళ్ళకు మీరు ఇచ్చే సజెషన్ ఏంటి, అంటే మెలకువలు ఏంటి?
మేము ఇచ్చేది ఏంటంటే ఇప్పుడు జనరేషన్ బట్టి మారాలి. ఇప్పుడు 10th class అయిపోయినాక ఇంటర్ అయినాక మనం అంటే స్టెప్ బై స్టెప్ ఏ విధంగా ఎక్కుతామో ఈ బిజినెస్లో కూడా మన జనరేషన్ అటు మారాలి. ఇంతకుముందే ఫోన్ అన్నప్పుడు మనం ఓన్లీ వాట్సాప్ అదే యూజ్ చేస్తాం. ఇప్పుడున్న బిజినెస్ రంగంలో ఇన్స్టాగ్రామ్ నుంచి ఇప్పుడు మనం మామూలుగా పాంప్లెంట్స్ కానీ అవి చూస్తే సండే రోజు ఏదో పాంప్లెంట్స్ వేస్తుంటాం. ఇప్పుడు జనరేషన్లో ఇన్స్టాగ్రామ్ అంటే 24 అవర్స్ చూసేవాళ్ళు ఉన్నారు. అంటే ఆ తగ్గట్టుగా మనము యాడ్ చేసుకుంటా అంటే జనరేషన్ బట్టి మనం మారాలని కోరుకుంటున్నాను.
ఓకే అండి, thank you అండి. మీరు ఇలాగే 25 ఇయర్స్ నుంచి ఎంతో సక్సెస్గా రన్ చేస్తున్నారు. ఇంకా మరిన్ని బ్రాంచ్లు పెట్టి అలాగే మా కస్టమర్లకు అందుబాటులో ఉండాలని మా rajnews ఎప్పుడూ కోరుకుంటుంది. Thank you అండి.
Thank you.
GR electronics and mobile షాప్లో ఓన్లీ మొబైల్స్ అనే కాకుండా ఎలక్ట్రానిక్ వస్తువులకు సంబంధించి చాలా తక్కువ ధరకే ఇక్కడ షాద్ నగర్ నియోజకవర్గ ప్రజలకైతే అందుబాటులో ఉంచారు. సో ఇది ఇవాళ స్పెషల్ జిఆర్ మొబైల్స్ ఎలక్ట్రానిక్స్ సంబంధించి. చూస్తూనే ఉండండి rajnews.